దమ్మరే దమ్ మిట్ జై హమ్. ఏయ్ బ్యాచిలర్స్ క్యాసెటే.
టైటానికా?
నో నో,
వెంకటేశ్వర స్వామి మహత్యం అయి ఉంటుంది కదూ.
ఇది ఈ జన్మకు బాగుపడదే, మీరనుకున్నట్టు ఏది కాదు, ఇది అది.
అదంటే ఏదే?
అబ్బా, అదంటే నీలం రీలే.
నీలం రీలా? రామ రామ కృష్ణ కృష్ణ.
అయ్ బాబోయ్, అది జెంట్స్ కదే చూసేది.
నీ బొంద, మనం ఎందుకు చూడకూడదు? అసలు ఈ క్యాసెట్ అంటేనే మగవాళ్ళు తెగిదైపోయి చూస్తారు. ఆ థ్రిల్లింగ్ ఏంటో మనము అనుభవిద్దాం.
వార్డెన్ వస్తుందేమోనే.
అందుకే నేను వెళ్ళి తలుపులేసేస్తాను.
ఏడుకొండలవాడ, ఈ పాపకు నేను చూడలేను, నేను బయటికి వెళ్ళిపోతున్నాను.
ఏ ఆగవే,
తొందరగా వెళ్ళవే, వెళ్ళు. ఆగండి.
అబ్బా ఏంటే
ఇంకా సీన్స్ రావటం లేదు. ఏ అదిగో స్టార్ట్ అయింది చూడండి.
అబ్బా నా బాడీ బాయిలర్ అయిపోతుందే.
ఈ టైంలో నా బాయ్ ఫ్రెండ్ నా పక్కనుంటేనా జంకు జమా లస్కు టపా.
అబ్బా కాముకుండండి, నాకు అసలు చెమటలు పట్టేస్తున్నాయి.
మోమాటం లేకుండా ఎవరైనా బాత్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళి రావచ్చు.
అబ్బా ముందు చూడండి, తర్వాత ఇటు వెళ్ళాలి కదా.
అబ్బా సీన్ చాలా బాగుంది.
అబ్బా ఇప్పుడే కరెంట్ తీయాలా? ఛీ.
అబ్బా వీడొకడు మంచి ముళ్ళు కరెంట్ ఇస్తాడు.
వస్తుంది లేవే, వెయిట్ చేద్దాం.
రతి మన్మథ, కరెంటు రప్పించు, త్వరగా రప్పించు స్వామి.
అబ్బా ఆగవే, అసలే నాకు కంగారుగా ఉంది.
చూసావు కదమ్మా చిలక, ఫోటోలో అమ్మాయి చీరలా కట్టుకుందో. నువ్వు కూడా అచ్చం అలాగే కట్టుకోవాలి ఇవాళ నుంచి.
సర్లే, చెప్పడం తేలికే, కానీ జారిపోకుండా అట్ట కట్టుకోవాలంటే అంత తేలిగ్గా అయ్యే పని కదయ్యో.
నే కట్టి చూపించనా?
నీకు సరిగ్గా లుంగీ కట్టుకోవటమే రాదు, మళ్ళీ చీర ఒకటే. కాస్త ప్రయత్నం చేస్తే అమ్మాయి కట్టుకుంటుంది. మనం పెద్ద మనుషులా బయటికి నడవటం మంచిది. నువ్వు కట్టుకో అమ్మా. పద పద.
ఏటివే ఎట్టా ఉంది మన సీర కట్టుడు?
కట్టు బానే ఉంది కానీ కాళ్ళు ఎడంగా పెట్టి నువ్వు నడుస్తున్న పద్ధతే కాస్త కడుపులో తిప్పుతోంది.
వారిని అసలు కట్టడమే కొత్త, అప్పుడు నడుస్తూ ఎట్ట అవుతుంది బే?
ఎలా వస్తుందా నేను చూపిస్తాను. ఇదిగో ఇలా వయ్యారంగా నడవాలి.
ఇది వయ్యారు నడక కాదు, జ్వరం వచ్చిన గౌడు గదిలో నడుతున్నావు.
ఎందుకు నవ్వుతావు? నువ్వు నడిచి చూపించు.
నీకన్నా బాగా నడుస్తాను, నడుస్తాను.
నువ్వు నడవా? నువ్వు నడు.
గొడవ పడకండి, ఎట్ట గొట్టక నేనే నడిచి చూపిస్తాను చూడండి.
ఇదమ్మా వయ్యార నడక. ఫిక్స్ చేసుకో, మెయింటైన్ చేయి.
అది.
చూడు చిలక, నీకు అందంగా చీర కట్టుకోవడం నేర్పేశాం, చక్కగా నడవటం నేర్పేశాం. పోతే ఇప్పుడు మా అమ్మగారితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అన్న విషయాలు నేర్పుతాం.
వారిని ఈ విషయం నాకు వందోసారి చెప్తున్నావు. ఈ కాపీ ఆ నాన్నమ్మ ఎవరితో ఇటు రమ్మను, చేసి చూపిస్తాను నా యాక్టింగ్.
ఒరే మామగాడా, ఇలా రామ్మా.
హేమా, నా బంగారు తల్లి.
వీడు నానమ్మా.
అమ్మా హేమా, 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 అమ్మా నేను వదిలి ఉండలేనమ్మా, నేను ఉండలేనమ్మా.
నానమ్మా,
అమ్మా హేమా, హేమా,
ఇక చాలు, వదలరా నానమ్మా.
నేను నీ నాయనమ్మ నేనమ్మా. ఎంతసేపు ఎంత గట్టిగా కౌగిలించుకున్నా.
అయ్యో అయ్యో
ఏం పర్వాలేదమ్మా. అమ్మా
బలరాం, నీ వాడు రెచ్చిపోతున్నాడు.
ఒరేయ్ ఒరేయ్ త్రాష్టుడా, వదులు, ఇద్దరు చీరలు ఊడిపోతున్నాయి.
వదులు వదులు,
వదలరా, వదులు.
వదలను, నా మనవరాలు వదలంటే వదలను.
వదలమంటుంటే.
వారిని నువ్వు ఉడుం పట్టు పడితే నేను ఊరుకుంటాను అనుకున్నావురా? ఒరేయ్, నాతో ఎవరైనా ఎదవసలేశారంటే నడు విరుసేయగలను.
సర్లేమ్మా, నువ్వు పద.
మా అమ్మగారిలా యాక్టింగ్ చేయరా అంటే అంత ఓవర్ యాక్టింగ్ ఎందుకురా? అయిందా శాస్తి?
ప్రిన్స్ నువ్వా?
నేనేరా. ఎంట్రీ ఇలా ఇస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ.
మాకేం తెలియదు ప్రిన్స్, నిన్ను మోసం చేసింది ఆ బిలేరిగాడే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది ప్రిన్స్. మాకే సంబంధం లేదు ప్రిన్స్. కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ ని బైక్ తీసుకుని మమ్మల్ని వదిలే ప్రిన్స్. ఏంటి ప్రిన్స్ వెతుకుతున్నావు?
బ్యాగ్ ఎక్కడరా?
ఏ bag?
Brown colour bag.
ఆ బ్యాగా?
యా యా, అదే అదే కలర్ బ్యాగ్ ఎక్కడ?
అయినా ఆ బ్యాగ్ నీకెందుకు? ఓ, నువ్వు ప్రాజెక్ట్ పని మీద వచ్చావా? ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ప్రిన్స్?
మాటల్ని తోటల్ని పొదుపుగా వాడటం నేర్చుకో. బ్యాగ్ ఎక్కడ?
బ్యాగ్ చందు రూమ్ లో ఉంది.
వాడే ప్రిన్స్. ఇప్పుడు ఎందుకు తర్వాత చెప్తాను.
ఏంట్రా మీరందరూ ఇక్కడికి వచ్చారు? ఈడోడు ప్రిన్స్ నువ్వా?
ఆల్రెడీ షాక్లు రియాక్షన్లు ఇచ్చేసాను లేరా. ప్రిన్స్ వచ్చిందా బ్యాగ్ కోసం? ఇంతకు బ్యాగ్ ఎక్కడ పెట్టావు?
ప్రిన్స్ వచ్చింది రివెంజ్ తీసుకోవడానికి కాదు, మళ్ళా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చాడట.
ప్రిన్స్ రొమాన్స్ లో కూడా ఫాస్టే. కంగ్రాట్స్.
హ్యాండ్ ఆల్రెడీ ఇచ్చారు, బ్యాగ్ ఇస్తే చాలు.
ఏ బ్యాగ్?
ఈ బ్యాగేరా.
ఓ ఇదే.
ప్రిన్స్, నువ్వు మా కోసం ఎంతో సాక్రిఫైస్ చేసావు. నువ్వు మాకు 10 minutes time ఇస్తే నీ రూమ్ 10 రూపాయలు డెకరేట్ చేసి నీ రూమ్ తెరుచుకుంటాం.
మన డెకరేషన్ చూసి ప్రిన్స్ గర్ల్ ఫ్రెండ్ అదిరిపోవాలి.
తమాషాగా ఉన్నాడే, పేరుకి పర్సనాలిటీకి సంబంధమే లేదు.
ఏంటి ప్రిన్స్, నువ్వే డెకరేట్ చేసుకుంటావా?
Open it, open it.
ఏంటి ప్రిన్స్, మా మీద నమ్మకం లేదా? అయితే ఓపెన్ చేస్తా ఆగు.
రేయ్, అందులో ఏముందని అంత రియాక్షన్ ఇచ్చావు? ఏదో చూడకుండా చూసినట్టు.
ఏముంది?
అవును, ఇంత డబ్బు మన బ్యాగ్లోకి ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందిరా?
ఇప్పుడు అర్థమైందిరా, ఇది ఖచ్చితంగా రాబరీ మనీ.
అవును, ఎలా వచ్చింది?
ఆ చెక్ పోస్ట్ దగ్గర ఏదో గోల్మాల్ జరుగుంటుంది.
ఏ మాలైతే మనకెందుకురా, డబ్బు మన చేతికి వచ్చింది. ఎంజాయ్ రా మావా, ఎంజాయ్.
రే మావా, ఇంకా మన లైఫ్ అంతా కలర్ఫుల్ రా. బ్యాంకాక్ లో బ్రేక్ఫాస్ట్, లండన్ లో లంచ్, డెట్రాయిట్ లో డిన్నర్.
చిన్న రిక్వెస్ట్ రా, మన ప్రాజెక్ట్ వర్క్ మాత్రం ప్యారిస్ లో పెట్టుకుందామే.
రేయ్,
కాదురా, ఈ సీజన్ కి స్విట్జర్లాండ్ కరెక్ట్, చాలా చిల్డ్గా ఉంటది.
చెప్పేదేనండ్రా.
ప్యారిసే బెటర్ రా,
రే
స్విట్జర్లాండ్ కరెక్ట్,
ప్యారిసే బెటర్ రా, ప్యారిసే
రే
స్విట్జర్లాండ్ కరెక్ట్.
బెటర్
ఆపండ్రా, ఇది పబ్లిక్ మనీ, దీన్ని పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయటమే కరెక్ట్.
కాదురా. దీన్ని మనం ఎంజాయ్ చేయడం కరెక్ట్ రా.
రే కాదురా,
నీకు తెలియదు, ప్యారిస్కి వెళ్దాం రా.
రే బబ్లు.
ప్యారిసే బెటర్ రా.
ఆ డబ్బు నేను చేయాలో డిసైడ్ చేయవలసింది నేను రా. మీరు ఆ బిల్హర్ గారితో కలిసి చేసిన చీటింగ్ వల్ల ప్రిన్సిలా బతికి నేను ప్లాట్ఫామ్ గండయ్యాను రా. అందుకే తిరిగి నేను నా స్టేజ్కి రావడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను రా. కొడితే సిక్సర్ కొట్టాలన్న ఉద్దేశంతో పంజాగుట్ట సెంటర్లో ఉన్న బ్యాంక్ ఆఫ్ కామర్స్ ని రాబరీ చేయాలనుకున్నాను. ఫుల్ సెటప్తో నేను ఎంటర్ అయ్యేసరికి దరిద్రం ఇంకో టైప్లో నాకు ఎంటర్ అయింది. Already Sharif and gang robbery చేసి వెళ్ళిపోవటం కనిపించింది. రాబరీ చేద్దామంటే బ్యాంకులో క్యాష్ లేదు, ఫైటింగ్ చేద్దామంటే ఒంట్లో ఓపిక లేదు. కనీసం వాళ్ళు ఆదమర్చున్నప్పుడైనా ఆ బ్యాగ్ కొట్టేద్దామని ఫిక్స్ అయ్యాను. అప్పటి నుంచి ఆ గ్యాంగ్ను ఫాలో అవుతూ వచ్చాను. చెక్ పోస్ట్ లో ఆ బ్యాగ్ మీ కారులోకి మారటం చూసి మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. Come on, move move move. Go inside, go inside, go to the door. Yeah,
నువ్వు మాసు కదా?
no class.
ఓహో, పేరు కూడా మార్చుకుంటావా? సర్లే, నీ పేరే లేదా నాకెందుకనే మర్యాదగా ఆ బ్యాగు రివాల్వర్ నాకు ఇచ్చి లుంగిపో. ఏంటబ్బా కలుస్తావా ఏంది?
నా దారికి ఎవరంటే వచ్చినా బతకరు.
నేను అడ్రానబ్బా, కావాలంటే దండాలు చేసుకో, సెటిల్మెంట్లు చేసుకో, ఇంకా కావాలంటే మా పోలీసులు ఉందే అది కూడా కబ్జా చేసుకో, నాకేం ఇబ్బందిలే.
అండర్స్టాండింగా?
లేదబ్బా, సరెండరింగే. ఆ రివాల్వర్ లేకపోతే నా ఉద్యోగం పోద్దబ్బా, ప్లీజ్ చేయబ్బా, ఇది చేయబ్బా.
ఓకే, కారు స్టార్ట్ చేసిన తర్వాత విసిరేస్తా, క్యాచ్ చేసుకో.
నమ్మచ్చప్పా, లేకుంటే నువ్వు కూడా మా డిఎస్పీ గారు లాగే.
రే రే రే, ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
మరి ఎవరు మాట అంటావు నువ్వు?
రే
పోయి అబ్బా, డౌట్ వచ్చి అడిగానప్పా అంతే.
తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకో.
అబ్బా, ఆడికాడ మన రివాల్వర్ ఉండదు.
నా బ్యాగ్, నా బ్యాగ్ ఇచ్చేయ్.
ఓయ్, రివాల్వర్ కన్నా ఉద్యోగం ముఖ్యం, ఉద్యోగం కన్నా ప్రాణం ముఖ్యం సార్. ఆడి ఫైరింగ్ లో పోయాడంటే మన రివాల్వర్ వెనకొచ్చింది. నువ్వు దాక్కున్నా పక్కన దాక్కుండా.